పులివెందులలోని పలు ప్రాంతాల్లో వేసవి రాకముందే తలెత్తిన తాగునీటి సమస్యకు మాజీ సీఎం జగనే కారణమని మాజీ ఎమ్మెల్సీ తెదేపా నియోజకవర్గ బాధ్యుడు బిటెక్ రవి పేర్కొన్నారు. వేంపల్లి మండలంలోని బక్కన్నగారిపల్లిలో సోమవారం సాయంత్రం ఆయన పర్యటించారు. గ్రామంలో మారెమ్మ తల్లి సేవాలాల్ నాయక్ విగ్రహ ప్రతిష్ఠ ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఆయన అభివృద్ధికి యాభై వేల రూపాయల మొత్తాన్ని గ్రామస్తులు గణేష్ నాయక్, రాజా నాయక్ అందించారు. అనంతరం బక్కన్నగారిపల్లె చెరువులో కృష్ణా జలాలకు జలహారతిచ్చారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. గత వైకాపా పాలనలో పాడాను ఏర్పాటు చేసి ఆరు వేల కోట్లను దుర్వినియోగం చేశారని ఆరోపించారు. చక్రాయపేట మండలంలో మూడు రోజులకోసారి తాగునీరు వస్తోందని, ఇంతటి దయనీయమైన పరిస్థితి ఎక్కడా ఉండదని ఓ పోలీసు అధికారి తమ దృష్టికి తెచ్చారని అన్నారు.
చక్రాయపేటలో విపరీతమైన తాగునీటి సమస్య ఉంది. వేంపల్లి మండలంలో ఇప్పుడు బక్కనగారిపల్లిలో కూడా ఒక వీధిలో అంటే ఇన్ని ఏళ్ళు పరిపాలించి పాడా అని పెట్టి ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టి ఇంత చేసినా కూడా తాగునీటి సమస్యను కూడా ఇంకా పరిష్కరించలేదు వీళ్ళు అనేది కూడా మేము ప్రజల్లోకి తీసుకుపోతున్నాం. ఇప్పుడు కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోయి ఆర్డబ్ల్యూఎస్ఏలో కూడా అర్జెంటుగా ఇరవై బోర్లు కూడా శాంక్షన్ చేసినారు. ఈ సమ్మర్ వరకు ఎక్కడ నీటి ఎద్దడి లేకుండా కూడా చూస్తాం. మేము సిస్టమేటిక్గా ఆ ఊరికి ఉపయోగపడేటి, ఆ గ్రామానికి ఉపయోగపడే ఉపయోగపడే పనులు చేసి తప్పకుండా ప్రజల ఆదరాభిమానాలు తప్పకుండా పొందుతాం.